Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో Sakshi, TV9, NTV, 10 TV ప్రసారాలు బంద్. మీరు వింటున్నది వాస్తవమే. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే ఓకే, కావాలని కక్షపూరితమైన నిర్ణయం అనుకోవచ్చు. కానీ ఈ నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం కాదండి, కేవలం ఆపరేటర్లు మాత్రమే. వారు స్వచ్ఛందంగా ఈ నిర్ణయం తీసుకొని ఆ ఛానళ్ళ ప్రసారాలను ఆపివేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అంటే ఇక ఆ ఛానళ్ళు ఏ విధమైన కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నాయో మీరే అర్థం చేసుకోవచ్చు. ఓ ప్రక్కన ప్రజలందరూ కూడా ఏకపక్షంగా కూటమికే అధికారం కట్టబెట్టడం, మరి ఇంకా ఈ నేను చెప్పిన ఛానల్స్ అన్నీ కూడా కొత్త ప్రభుత్వం కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులపైన కానీ అనేక రకాలైన విషం చిమ్మే కార్యక్రమాలు ఇంకా ప్రసారాలు కొనసాగిస్తూ ఉన్నాయట. సో అందుగురించే ఏపీ ఫైబర్ గ్రిడ్ ద్వారా ప్రసారం అవుతున్న ఈ యొక్క కేబుల్స్లో ఎక్కడైనా సరే కానీ ఈ ఛానల్ మాత్రం ప్రసారం అవ్వకూడదని ఆయా కేబుల్ ఆపరేటర్లు స్వచ్ఛందంగా తీసుకున్న నిర్ణయం. సో ఇంతే కాకుండా ఏదైతే గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సాక్షి పేపర్ సర్క్యులేషన్ పెంచుకున్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా కావచ్చు, గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, ఏది ఏమైనా ప్రతి ఒక్కరూ సాక్షి పేపరే చదవాలి అనే ఉద్దేశం కావచ్చు. ఆ విధంగా వాళ్ళు ప్రజల మీద బలవంతాన రుద్ది ప్రభుత్వ సొమ్మును ఆ రకంగా దుర్వినియోగ పాలు చేశారు అని చెప్పేసి ఏదైతే అనేక రకాలుగా కథనాలు వచ్చినాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు అటువంటి ఫేక్ సర్క్యులేషన్ అన్నింటినీ కూడా తొక్కి పెట్టాలి అని చెప్పేసి ఆయా అధికారులకి దిశానిర్దేశాలు జారీ చేయడంతో వాళ్ళు కనాఖండిగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో సుమారుగా 12 లక్షల పేపర్ల సర్క్యులేషన్ ఫేక్ సర్క్యులేషన్గా తేలింది. సో దీనిని బట్టి ప్రభుత్వ సొమ్ము ఎంత దుర్వినియోగ పాలైపోయింది అది కూడా గత ప్రభుత్వ హయాంలో మీరే అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి, ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరి పరిస్థితి ఏంటి, ఎవరు అబద్ధాలు చెబుతున్నారు, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు. అటువంటి క్రమంలోనే కదా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రజల అకౌంట్లో వేసినా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని కూటమి వైపు వాళ్ళు మొగ్గు చూపారు అంటే ఇంకా అర్థం కావట్లేదా? మరి అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు మీడియా లేదు, నాకు ఒక పత్రిక లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్తారు. మరి ఇటువంటి క్రమంలో ఇవన్నీ ఎవరివి, ఎవరికి ఏకపక్షంగా వార్తలు చెప్తూ ఉంటాయి? అంతెందుకు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం ధ్వంసం చేస్తే కూడా పాము దూరింది, ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈవీఎం ధ్వంసం చేశారు అని చెప్పేసి ఆ ఛానళ్ళలో కార్యక్రమాలు ప్రసారం చేశారు అంటే ఇక దీనిని బట్టి ఎటువంటి వార్తలు ఏ విధంగా వీళ్ళు ప్రచారం చేసి ప్రజలకు చూపించదలుచుకున్నారు?
సో ప్రజలకి వాస్తవాలను కళ్ళకు కట్టినట్లుగా చెప్పాలి, అది ఏ మీడియా సంస్థ అయినా కానీ. సో ఒక పార్టీకి మొగ్గు కాయటం, ఓ పార్టీ వైపు ఏకపక్షంగా మాట్లాడటం, వారికి ఎవరైతే ఫేవర్గా మాట్లాడతారో వారినే ఆ ఛానళ్ళకి పిలిపించుకొని ఆ డిబేట్ల కార్యక్రమాలన్నింటిలో కూడా భజన చేసుకునేలాగా చేస్తే ఇదిగో ఎట్లాంటి ఫలితాలే ఎదురవుతూ ఉంటాయి. సో ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా ఆయా ఛానళ్ళన్నా కనీసం మారాలి. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అంటారా, ఇక వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు, అదే ఆ పార్టీ నిర్ణయం కావచ్చు. కానీ మీడియాలకి ఏమొచ్చింది? సో యాంకర్లతో సహా జర్నలిస్టులతో సహా ఒక ఆయన అయితే ఏకంగా ఫ్యాన్ గిరగిర గిరగిర తిరుగుద్ది, గాలి మామూలుగా రాదు, సునామీలాగా వస్తుందని చెప్పేసి అది కూడా ఇప్పుడు మీమ్స్లో ట్రోల్స్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఒక జర్నలిస్ట్ జర్నలిస్ట్ లాగా చెప్పాలి. సర్వే రిపోర్ట్ ఉందనుకోండి, ఇదిగో ఈ సర్వే ప్రకారంగా ఫ్యాన్ గాలి బ్రహ్మాండంగా వేస్తుంది, రైట్, తప్పులేదు. లేదా కూటమి వైపు మొగ్గు చూపారు, కూటమి ఏకపక్షంగా గెలవబోతుంది, ఓకే ఫైన్. ఆ సర్వే రిపోర్ట్లు ఉండవు ఏముండవు, కానీ వాళ్ళంతటికి వాళ్ళే స్వచ్ఛందంగా ఇష్టం వచ్చినట్లు డబ్బాలు కొట్టేస్తే ఇదిగో ఎట్లాగే ఉంటుంది. ఎవరైనా సరే, ఏ పార్టీ వైపు అయినా సరే, ప్రజలు ఎటు ప్రక్కన ఉన్నారు, ప్రజా నాడి ఏంటి అనేది ఖచ్చితంగా తెలియచేయాలి. అలా కాకుండా ఈ విధంగా ఈ విషపూరిత కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రసారం చేస్తూ ఉంటే ప్రజలు ఎట్టి పరిస్థితులు ఊరుకోరు. ఇప్పుడు స్వచ్ఛందంగా కేబుల్ ఆపరేటర్లే ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే ఇక దీన్ని బట్టి ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. పట్టుమని 48 గంటలు కాలేదు. ఈరోజు డేట్ ఎంత అండి? 6వ తేదీ. 4వ తేదీ సాయంత్రం వరకు కదా ఏదైతే కౌంటింగ్కి సంబంధించిన లెక్కలు వచ్చినాయి, మరి ఇంకా 48 గంటలు పూర్తి కాలేదు. ఇప్పుడు ఈలోగానే ఆ విధంగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది. ఇప్పటికైనా విశ్లేషించుకోండి, వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలుసు కాబట్టి అది ఒప్పుకోండి. ఒప్పుకోకుండా ఈ విధంగా ప్రసారాలు చేస్తే మాత్రం చివరికి వీళ్ళు మారరా, వీళ్ళు ఇంతే అనే భావన ప్రజల్లోకి వెళ్తుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఆ ఛానల్ ముఖం వైపు కూడా చూసే పరిస్థితి ఉండదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Sakshi, 10 TV, TV9, NTV ఈ కార్యక్రమాలు, ఈ టీవీల్లో కార్యక్రమాలన్నీ కూడా స్వచ్ఛందంగా కేబుల్ ఆపరేటర్లు వీటి ప్రసారాలను బంద్ చేశారు అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం భవిష్యత్తులో ప్రభుత్వం ఈ ఛానల్ పైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది. లేదు ఆ కక్షపూరిత ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము వ్యవహరించమని చెప్పేసి ఏమైనా వ్యత్యాసం చూపిస్తూ ఉంటారో లేదో తెలియాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ABN, TV5 ఈ విధంగా కొన్ని ఛానళ్ళను ఆయన బంద్ చేశారు, ఆ ప్రసారాలు రాకూడదు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. చివరికి ఏమైంది, వాళ్ళు ఏదో విష ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అనుకున్నారు అనుకుందాం. అదే అనుకుంటే ఇప్పుడు ప్రజలు ఆ టీవీ ప్రసారాలు లేకపోయినా కానీ మరి ఎలా వేశారు కూటమికి? సో అది ఒకసారి విశ్లేషించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో Sakshi, TV9, NTV, 10 TV ఈ మీడియా ఛానళ్ళ కార్యక్రమాలన్నీ బంద్ చేయడం, అది కూడా స్వచ్ఛందంగా కేబుల్ ఆపరేటర్లు. వీటితో పాటుగా సాక్షి ఫేక్ సర్క్యులేషన్ 12 లక్షల పేపర్లు వాటిని కూడా ఆపివేయడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.